మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యెహోషువ గ్రంథము 8వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. 7వ అధ్యాయంలో హాయి మీదికి యుద్ధానికి వెళ్ళి ఓడిపోవటం, వెనుదిరగటం, కారణం శపితమైంది తీసుకున్నటువంటి అనుభవాలు మనం ధ్యానం చేశాం. అయితే ఎప్పుడైతే ఇజ్రాయెల్ ఆ శపితమైంది తీసివేశారో, పశ్చాత్తపడ్డారో, 8వ అధ్యాయంలో తిరిగి హాయి మీదికి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధంలో గెలుపొందారు. ఆ అంశాలన్నీ కూడా అధ్యాయం అంతా వ్రాయబడ్డాయి. అయితే ముగింపు పారాగ్రాఫ్లో అంటే 30, 31 వచనాల్లో మోషే ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడిన ప్రకారము యెహోవా సేవకుడైన మోషే ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించినట్లు యెహోషువ ఇజ్రాయేలు దేవుడైన యెహోవా నామమున బలిపీఠమును ఇనుప పనిముట్లు తగిలింపని కారు రాళ్లతో ఏబాలు కొండ మీద కట్టించెను. దాని మీద వారు యెహోవాకు దహన బలులు, సమాధాన బలులు అర్పించిరి. ఈ అధ్యాయంలో ఎలాగా హాయి మీద గెలుపొందారో, ఏ విధంగా యుద్ధాన్ని వాళ్ళు ప్రణాళిక వేశారో, పారిపోతున్నట్టుగా నటించి వెనక వైపు నుండి ఆ పట్టణాన్ని పట్టుకొని కాల్చేశారో అధ్యాయమంతా వ్రాయబడింది. అయితే ఆ ధ్యానాంశంగా ఈ 30, 31 వచనాల్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ కనబడుతున్న అంశం ఏంటంటే బలిపీఠము కట్టాను. ప్రియులారా గమనించండి, ఈ బైబిల్లో భక్తుల జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరు ఒక బలిపీఠం కట్టినట్టుగా ఉంటుంది, మరికొందరు 2-3 బలిపీఠాలు కట్టినట్టుగా ఉంటుంది. లేదా వారి జీవితంలో వారు ప్రయాణిస్తున్నప్పుడు పదే పదే ఆ బలిపీఠం చుట్టే వారి జీవితం కొనసాగినట్టుగా అనిపిస్తుంది. ఉదాహరణకు ఆదికాండం 12వ అధ్యాయంలో ఆ 5వ వచనం చూస్తే అబ్రహాము షెకెములో ఒక బలిపీఠాన్ని కడతాడు. అందుకంటే ముందుగా జలప్రలయం తర్వాత నోవహు ఓడలోంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడు తమ పట్ల చూపిన కృపను బట్టి ఆదికాండం 8వ అధ్యాయం 20వ వచనంలో నోవహు యెహోవాకు బలిపీఠం కడతాడు. మరి మోషే బలిపీఠం కట్టలేదా అంటే మోషే బలిపీఠం కట్టాడు. నిర్గమకాండం 17వ అధ్యాయంలో 15వ వచనంలో మోషే బలిపీఠాన్ని కట్టాడు. ఆ బలిపీఠానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. అమాలేకీయుల మీద ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడిచ్చినటువంటి విజయాన్ని బట్టి ఇక్కడ మోషే యెహోవా నిస్సి అంటున్నాడు. ఇక మిద్యానీయుల చేతిలో నుండి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించటానికి పిరికితనంతో భయపడుతూ ఉన్నటువంటి గిద్యోనును దేవుడు దర్శించి పరాక్రమశాలిగా మార్చి అతని ఎదుట అనేక సూచక్రియలు చేసి అతను అర్పించిన బలిని అంగీకరించినప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో 6వ అధ్యాయంలో కదా ఆ 6వ అధ్యాయం 24వ వచనంలో గిద్యోను యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టి ఆ బలిపీఠాన్ని కూడా ఒక పేరు పెడుతున్నాడు. అంటే తమ జీవితంలో ఉన్న ఆ తొందర, ఆ కలవరము దేవుడు తీసేస్తున్నాడు కనుక సమాధానకర్త అని పేరు పెట్టాడు. ఇక దేవుని చిత్తానికి వ్యతిరేకముగా జనసంఖ్యను లెక్కించిన తర్వాత దావీదు హృదయం కూడా కలవరపడి ఇక అతడు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి ఇజ్రాయెల్ మధ్యలో తెగులు రగులుకొని దాదాపుగా 70,000 మంది మృతి పొందారు. అయితే దావీదు దేవుని ద్వారా బోధ చేయబడి అరౌనా కళ్ళము దగ్గర యెహోవాకు ఒక బలిపీఠం కట్టించి సమాధాన బలులను, దహన బలులను అర్పించి యెహోవా తనను క్షమించమని, తన పాపమును మన్నించమని, దేశమును జ్ఞాపకం చేసుకోమని ఆయన ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి తెగులును నిలిపివేసిన సంగతి మనం ఎరిగి ఉన్నాం. ఇక ఏమని చెప్పాలి, ప్రవక్త అయినటువంటి ఎలీషా రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయంలో 400 మంది బయలు ప్రవక్తలకు వ్యతిరేకంగా తన దేవుని గొప్పతనాన్ని నిరూపించడానికి రోషము కలిగి తనకు బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద దహన బలిని ఆ మాంసమును పెట్టి నీళ్లతో దాన్ని తడిపి ఆ చుట్టూ కందకమంతా నీళ్లతో నింపి ప్రార్థించి ఆకాశము నుండి అగ్నిని దింపినటువంటి ఒక అనుభవం. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయంలో 32వ వచనంలో ఏలియా ఇక్కడ ఒక బలిపీఠం కట్టడం మనం చూస్తున్నాం. ఇక ఎన్నో అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు అని ఈ యొక్క బలిపీఠాన్ని మనం చూస్తున్నప్పుడు మన జీవితంలో మనము కలిగి ఉండవలసినటువంటి ప్రార్థనా జీవితానికి ఇది సాదృశ్యంగా ఉంది. ఇప్పుడైతే భౌతికంగా ఒక పశువును బలిగా అర్పించాల్సినటువంటి ఆవశ్యకత లేదు, కానీ మన హృదయాన్ని బలిపీఠంగా మార్చి రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 12వ అధ్యాయంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకున్నాడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైంది అంటాడు. ఈ యెహోషువ గ్రంథము 8వ అధ్యాయంలో ఆ బలిపీఠం యొక్క ప్రాముఖ్యత, ఆ తర్వాత దేవుని యొక్క వాక్యం యొక్క ప్రాముఖ్యత, అనగా ప్రార్థన దేవుని యొక్క వాక్యముకుండే ప్రాముఖ్యత మన జ్ఞాపకం వస్తుంది. ఇక బలిపీఠం కట్టిన తర్వాత యెహోషువ చేసిన పని ఏంటి? 32వ వచనంలో యెహోవా ఇజ్రాయేలుకు రాసిచ్చిన ధర్మశాస్త్ర గ్రంథమును ఒక ప్రతిని అతడు అక్కడ ఆ రాళ్ళ మీద రాయించెను. అప్పుడు ఇజ్రాయేలును దీవించుటకు యెహోవా సేవకుడైన మోషే పూర్వం ఆజ్ఞాపించినది జరగవలనని పరదేశులేమి, వారిలో పుట్టిన వారేమి, ఇజ్రాయేల్ అందరూ వారి పెద్దలను, వారి నాయకులను, వారి న్యాయాధిపతులను యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీల ముందర ఆ మందసమునకు ఈ వైపున ఆ వైపున నిలిచిరి. వారిలో సగం మంది గెరిజీము కొండ ఎదుటను, సగం మంది ఏబాలు కొండ ఎదుట నిలవగా, యెహోషువ చూడండి ఏం చేస్తున్నాడో, ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటన్నిటిని బట్టి ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ, అనగా దాని దీవెన వచనమును దాని శాప వచనమును చదివి వినిపించెను. అయితే దేవుని యొక్క వాక్యము పట్ల ప్రజలు చూపినటువంటి ఆ విధానము ఎజ్రా నెహెమ్యాల కాలంలో చాలా అద్భుతకరమైన విషయం నేను మీకు చదివి ఆ కొద్దిగా నేను మీతో మాట్లాడతాను. నెహెమ్యా గ్రంథంలో మీరు చూడండి, 8వ అధ్యాయంలో మొదటి 9 వచనాలు. అయితే మీకు ఒక 5వ వచనం 8వ వచనం నేను చూపిస్తాను. 5వ వచనంలో, అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలబడి జనులందరూ చూచుండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ నిలవబడిరి. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములు వంచుకొని యెహోవాకు నమస్కరించిరి. దేవుని యొక్క వాక్యమును చదవాలని ఎజ్రా గ్రంథమును తెరవగా ఆ వాక్యమును గ్రంథాన్ని గౌరవించి ప్రజలందరూ లేచి నిలబడ్డారు. దేవుని స్తుతిస్తూ ముఖములు నేలకు రాచి దేవుని యొక్క వాక్యం ఎదుట తమను తాము ఎంతగా తగ్గించుకుంటున్నారో చూడండి. ఇక 8వ వచనం చూస్తే, అటువలే వారు ఆ దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పారు. అంటే ఆ బైబిల్ ఆ వాక్యాన్ని అక్కడ ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదువుతూ వినిపిస్తూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అది విని ప్రజలు ఏం చేస్తున్నారు చూడండి. ఆ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవడం మొదలు పెట్టారంట. అసలు దేవుని వాక్యాన్ని ఎటువంటి మనసుతో వాళ్ళు వింటున్నారు, స్వీకరిస్తున్నారు, ఎలాగ ఏడ్చి పశ్చాత్తపడుతున్నారు. ఈ దినాలు మనం గమనిస్తున్నాం, చాలా వరకు ప్రజలు, ముఖ్యంగా యవనస్తులు, దేవుని ఆ పరిశుద్ధ గ్రంథాన్ని మోయడానికి సిగ్గుపడుతున్నారు. అదొక సెల్ ఫోన్ దొరికింది కదా, అందులో కూడా బైబిల్ ఇన్స్టాల్ చేసుకుంటారు. అదో రకంగా ప్రయాణంలో ఉన్నప్పుడు మరి ఎప్పుడో మనకు ఉపయోగకరంగా ఉండొచ్చేమో, కానీ మందిరానికి వెళ్తున్నప్పుడు బైబిల్ తీసుకెళ్లకుండా సెల్ తీసుకెళ్ళి అందులో బైబిల్ ఓపెన్ చేయటం ఏంటి? నేను సేవకులు కూడా మంచి మనసుతో చెబుతున్నాను, దయచేసి ఇది సద్విమర్శ అనుకోండి. పుల్పిట్ మీద మీరు ఉన్నప్పుడు మీరు బైబిల్ మాత్రమే వాడండి. బైబిల్ వాడకుండా ఎందుకండి ల్యాప్టాప్లు ఈ ట్యాబులు పెట్టి చెప్పటం? ఎక్కడిది ఈ నానుడి, ఎక్కడిది ఈ అలవాటు? బైబిల్ చూపించి మనం చెప్పలేమా? ఒక మాట అడుగుతాను, నువ్వు అలాగా స్టేజ్ మీద ఉన్నప్పుడు నువ్వు బైబిల్ ప్లేస్లో ఒక ల్యాప్టాప్ ఓపెన్ చేసి ప్రసంగిస్తుంటే ఊహించుకో, విశ్వాసులు అందరూ కూడా సెల్ ఫోన్లో ల్యాప్టాప్ తెచ్చుకున్నారనుకోండి, నువ్వు తట్టుకోగలుగుతావా అంశాన్ని? నువ్వు చూపిస్తున్న విధానమే ఒక ఇన్స్పిరేషన్ కదా. పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకెళ్ళండి, గ్రంథం ఓపెన్ చేయండి, అందులో లేఖనాన్ని చదవండి. అందరూ కూడా అలాగే పరిశుద్ధ గ్రంథాన్ని కొనేట్టుగా, తమ దగ్గర ఒక ప్రతిని ఉంచుకునేట్టుగా, చదివేట్టుగా పురికొల్పబడతారు. దేవుని వాక్యాన్ని జీవితంలో క్రమంగా చదవడం ద్వారా ఎన్ని మేలులు. మెట్టుకు ఒక 2-3 జ్ఞాపం చేస్తాను. 119వ కీర్తనలో 11వ వచనం అంటున్నాడు దావీదు, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. అంటే అవాయిడ్ సిన్, పాపమును అవాయిడ్ చేసేదానికి దేవుని యొక్క వాక్యం ఉపయోగపడుతుంది. ఇక పాపమును విడిచిపెట్టి నీతిగా బ్రతికేందుకు 59వ వచనం అంటాడు, నీ మార్గములు నేను పరిశీలన చేసుకుంటున్నాను, నీ శాసనము తట్టు నేను మరలుకుంటున్నాను.
ఇక ఇరుకు ఇబ్బందుల్లో, సమస్యల మధ్యలో దేవుని యొక్క వాక్యము నిన్ను బ్రతికిస్తుందని, బాధలలో అదే నీకు నెమ్మది కలగజేస్తుందని 50వ వచనంలో మనం చూస్తాం. ఇక ఆత్మ సంబంధమైన విషయాల్లోనూ భౌతిక సంబంధమైన విషయాల్లోనూ నీకు విశేషమైన జ్ఞానం కలుగునట్లుగా 99వ వచనంలో నీ శాసనములు నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఏమని చెప్పాలి? మీకు సత్యమును బోధిస్తుంది, ఆదరణ కలుగజేస్తుంది, త్రోవలో మీకు వెలుగుగా ఉంటుంది, ఎన్నో మేలులు ఉపకారములు. కనుక దేవుని వాక్యాన్ని క్రమంగా చదవండి, ధ్యానం చేయండి. అలాగే వ్యక్తిగత జీవితంలో అనుదినము బలిపీఠపు అనుభవాన్ని కలిగి దీవించబడండి. ఈ రెండు అనుభవాలు అనుదిన జీవితంలో మీరు కలిగి ఉండేట్లుగా దేవుడు మీకు సహాయం చేయును గాక. God bless you, God bless you.